Welcome to SRM news. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుందని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సంతోషం వ్యక్తం చేశారు. సోమవారం పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
సింగరేణి ప్రభుత్వ నిధులతో నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1గా చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. గడిచిన 2 సంవత్సరాల్లో ప్రభుత్వం నుండి దాదాపు 800 కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం మంజూరు చేసినట్లు ఆయన చెప్పారు. మెడికల్ కళాశాలలకు అనుబంధంగా నర్సింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి రామగుండంను మెడికల్ హబ్గా తీర్చిదిద్దనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. దీంతో పాటు ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలను నిర్మించి ఎడ్యుకేషనల్ హబ్గా మారుస్తామన్నారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని రూరల్ ఏరియాలకు అనుసంధానం చేస్తూ రోడ్లను నిర్మిస్తున్నామన్నారు. కమర్షియల్ కాంప్లెక్స్లు నిర్మించి వ్యాపార అభివృద్ధికి బాటలు వేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహకారంతో 3/800 రామగుండం బి పవర్ హౌస్ నిర్మాణం చేపట్టనున్నట్లు ఆయన చెప్పారు. సింగరేణి ఎన్టీపీసీ సంస్థలకు అనుబంధ పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు. అభివృద్ధిని ఓర్వలేని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అసహనం వ్యక్తం చేశారు. వందల కోట్లతో అభివృద్ధి చేస్తుంటే ఎమ్మెల్యే తట్టెడు మట్టి తీయలేదని అసత్యాలను ప్రచారం చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. అభివృద్ధిలో కొంతమందికి స్వల్ప నష్టం కలిగినా దీర్ఘకాలికంగా మెజారిటీ ప్రజలకు లాభం కలుగుతుందన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలను తూచా తప్పకుండా నెరవేరుస్తామని, రామగుండం పూర్వ వైభవం కోసం కృషి చేయనున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మహంకాల్ స్వామి, బొంతల రాజేష్, కాల్వలింగస్వామి, రాజిరెడ్డి, ముస్తఫా తదితరులు పాల్గొన్నారు.
ఇంటిగ్రేటెడ్ కాలేజ్ స్కూలు 2 కోట్లు 230 కోట్లు, 200 కోట్లతో బిల్డింగ్, ఓ 30 కోట్లతో ఆడ స్టేడియం మాదిరి కట్టాలి. అదే మాదిరిగా మొన్ననే ఒక 50 కోట్లతో ఐటీఐని ఏటీసీగా చేసి ఈరోజు దాన్ని ప్రారంభం చేసినాం కూడా. స్టూడెంట్స్ కూడా 100 అడ్మిషన్స్తో ప్రారంభమైంది. నర్సింగ్ కాలేజ్ చేసి మెడికల్ కాలేజ్ ప్రభుత్వం పోయిన హయాంలో అయితే దానికి సగం బడ్జెట్ వస్తే దాని తదిమాకు సంబంధించిన బడ్జెట్ అంతా ఇస్తూ ఇలా మెడికల్ హాస్పిటల్ని కూడా బ్రహ్మాండమైనటువంటి వసతితో కడతా ఉన్నాం. స్పెషల్ ఫండ్స్ మాకు సిఎస్ఆర్ దాంతో కొత్త బిల్డింగ్తో పాటు అడిషనల్గా ఇంకొక 200 కోట్లతో మార్చిని పైన 2 బిల్డింగ్ చేస్తూ ఆ రోడ్లు కూడా 80 ఫీట్ల వెడల్పుతో పెద్ద చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం.
ఒక అద్భుతమైన మెడికల్ సెంటర్ హబ్గా రామగుండాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం ఈరోజు జరుగుతాం. వీటితో పాటు కార్డియాక్ సెంటర్ అంటే క్యాథ్ ల్యాబ్ అంటారు, 25 కోట్లతోటి పూర్తి నిర్మాణం పూర్తయింది. ఇంకా చివరి దశలో ఉంది. అది సింగరేణి హాస్పిటల్లో వెనుక వైపు ప్రాంతం నిర్మాణం పూర్తయింది, మెషినరీ వస్తుంది. తర్వాత దానికి ఒక పూర్తి అనుభవం కలిగినటువంటి గొప్ప డాక్టర్ల చేతికిచ్చి దాన్ని అక్కడే అందరికీ, అంటే ఆరోగ్యశ్రీ నుంచి మొదలుపెట్టుకుంటే సివిలియన్స్ కూడా అక్కడ గుండెకు సంబంధించిన వ్యాధి ఆపరేషన్స్ చేసేటువంటి కార్యాచరణ ఇక్కడే జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు చాలామంది కరీంనగర్కో, మంచిర్యాలకో, హైదరాబాద్ పోతూ పోతూ అనేక మంది బంధువులను మనం చనిపోతూ చూసినాం. ఇక ముందు ఆ ప్రాబ్లం రాకుండా అన్ని రకాల వైద్య డాక్టర్లు ఇవాళ సుమారుగా 400 మంది నర్సింగ్ స్టాఫ్తో రోజు 2000 మంది అవుట్ పేషెంట్స్తో మన ప్రభుత్వ ఆసుపత్రి కాదు, దయచేసి మళ్ళీ మీ అందరూ చెప్తున్నారు, it's not ప్రభుత్వ ఆసుపత్రి, it's SIMS, Singareni Institute of Medical Science, సీమ్స్గా పిలువబడుతుంది. దాన్ని సీమ్స్గానే మీరు అందరు కూడా ప్రభుత్వం ఈ రోజు నుంచి మీరు రాసే పత్రికలలో కూడా దాన్ని సీమ్స్గా ముందుకు తీసుకురావాల్సింది కోరుతాను.